భారత్ మాతాకి, భారత్ మాతాకి. డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం పురస్కరించుకొని హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని మన ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మనం హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని ఈరోజు జమ్మలమడుగులో కూడా ఎంతో ఉత్సాహంగా అన్ని స్కూళ్ళ నుంచి వచ్చిన, ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన విద్యార్థి విద్యార్థినులకు, మహిళలకు, స్థానికంగా వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఈ కార్యక్రమం చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం, ఎంతో మంది త్యాగ ఫలితాలుగా ఈరోజు మనకు స్వతంత్రం వచ్చింది. ఈరోజు స్వతంత్రం వచ్చిన రోజు నుంచి మన దేశం అభివృద్ధి అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ప్రపంచ దేశాల్లోనే మన భారతదేశాన్ని ఒక ఉన్నత స్థానాల్లో మన నాయకులందరూ నిలబెట్టారు. దాంతో ముఖ్య భూమిక పోషించిన వ్యక్తి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారని ఈరోజు గర్వంగా చెప్పదలుచుకున్నాను నేను. ఈరోజు ప్రపంచ దేశాల్లో మనం పోటీపడి మనం ఎన్నో ఉన్నత శిఖరాలను అధిగమించి ఈరోజు మనం చాలా ముందుకు దూసుకెళ్తున్నాం. దానికి అన్నిటికీ కారణం విద్యార్థి విద్యార్థినులు, వాళ్ళలో ఉన్న పట్టుదల, వాళ్ళలో ఉన్న కృషి అనేది నేను ఈరోజు చెప్పదలుచుకున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ మన దేశ ప్రగతి, దేశం మన మిలిటరీ వ్యవస్థ కానీ లేకపోతే ఆర్థిక వ్యవస్థ కానీ మనం చాలా బలపడుతున్నాము. ఇదే విధంగా రేపు భవిష్యత్తులో కూడా ప్రతి ఒక్కరూ ఇంతే విధంగా మన భారతదేశాన్ని ముందుకు తీసుకొని పోయి మన భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో మన వైపు చూడ చూసేటట్టు, తలెత్తుకునేటట్టు చేయాలని చెప్పి మరొకసారి మీ అందరికీ పిలుపునిస్తున్నాను. ఈరోజు మనం ఈ జమ్మలమడుగులో ఇంత భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని హర్ ఘర్ తిరంగా అనేది చేస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నిన్న కడప జిల్లా హెడ్ క్వార్టర్స్ లో చేశాము, దానికంటే మించి ఈ రోజు జమ్మలమడుగు నియోజకవర్గంలో, జమ్మలమడుగు పట్టణంలో మనం ఎంతో గ్రాండ్ గా చేసుకున్నామనేది కూడా నేను గర్వంగా చెప్పదలుచుకున్నా. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత ఎత్తున, భారీ ఎత్తున విజయవంతం చేసిన ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థినులకు, స్కూల్ యాజమాన్యాలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, పోలీస్ సిబ్బందికి, మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
సందర్భంగా మీ అందరికీ కూడా ఈ పండుగ రోజు శుభాకాంక్షలు. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ స్థానిక నాయకులు భూపేష్ రెడ్డి గారికి, హాజరైన విద్యార్థిని విద్యార్థులకి, మున్సిపల్ కమిషనర్ గారికి, డిఎస్పీ గారికి, ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి, హాజరైన పౌరులందరికీ, విద్యార్థిని విద్యార్థులందరికీ నా హృదయపూర్వక స్వాగతం అండ్ అభినందనలు. మీ అందరికీ తెలిసిందే, మనము ఆజాదీ కా అమృత్ మహోత్సవ programme twelfth March two thousand twenty వన్లో స్టార్ట్ చేయడం జరిగింది. గౌరవ ప్రధాని మోడీ గారు వారి ఆలోచనల మేరకి ఇరవై మూడు వరకు ఈ ప్రోగ్రాం.